హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి వారం రోజులు మనకు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి. అలాగే మనకు గత వీడియోలో చెప్పుకున్న విధంగానే మనకు అక్టోబర్ 20వ తేదీ మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు దక్షిణ కోస్తా జిల్లాలో వర్షాలు ఉంటాయని చెప్పుకున్నాం. అదే విధంగా మనకు నిన్న మనకు అల్పపీడనం అనేది ఏర్పడింది. ఆ యొక్క అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మనకు దక్షిణ కోస్తా అలాగే తమిళనాడులో భారీ స్థాయిలో వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. అయితే మనకు రానున్నటువంటి ప్రస్తుతం మనకు మరొక 48 గంటల వర్షాలు అనేవి ఎక్కడ ఉండబోతున్నాయి, అదే విధంగా మనకు రాబోయేటువంటి వారం రోజుల్లో మనకు వర్షాలు అనేవి ఎక్కడ ఉండబోతున్నాయి, ప్రస్తుతం ఈ అల్పపీడనం అనేది ఎలా కొనసాగుతుంది, అదే విధంగా మనకు రానున్నటువంటి మరో 3 రోజుల్లో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది, అది ఎలా పయనిస్తుంది, దాని యొక్క ఇంపాక్ట్ ని మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్ పై దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఉండబోతుంది. ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాబోయేటువంటి మరో అల్పపీడనం ఇంపాక్ట్ అనేది ఉండబోతుంది. అయితే రీసెంట్ గా మనకు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం అనేది ఎలా ఉంది, దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది మనకు నెక్స్ట్ 48 అవర్స్ వరకు ఎక్కడ దాకా మనకు ఉండబోతుంది అనేది డీటెయిల్ గా క్లియర్ కట్ గా ఇవాల్టి అక్టోబర్ 21వ తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్ లో డీటెయిల్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది. ఒకసారి మనకు ప్రొడక్షన్ అంటే మనకు అల్పపీడనం అనేది ఎలా ఉంది, కొనసాగుతుంది అనేది ఇక్కడ ఈ చార్ట్ లో మనం చూసి తెలుసుకుందాం. ఒకసారి మనకు ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు గమనించి కనుక చూసుకుంటే మనకు సైక్లోనిక్ సిస్టమ్ అంటే మనకు అల్పపీడనం అనేది ఎలా కొనసాగుతుంది అంటే మనకు హిందూ మహాసముద్రంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనాలు వాయుగుండాల యొక్క మాయిశ్చర్ ని మనకు డైరెక్ట్ గా మనకు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు తీసుకుంటుంది. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ చార్ట్ లోని ఇమేజ్ లో మనకు గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది చూసుకుంటే మనకు అరేబియన్ సీ దగ్గర కొనసాగుతున్నటువంటి ఒక లో ప్రెషర్ నుంచి మాయిశ్చర్ ని తీసుకుంటుంది. అలాగే మనకు హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి అంటే మనకు భూమధ్య రేఖకి దిగువ పార్ట్ దగ్గర ఒక బలమైనటువంటి వాయుగుండం అనేది కొనసాగుతుంది. అదే విధంగా మనకు బంగాళాఖాతానికి మనకు తూర్పు దిశ నుండి దక్షిణ భాగం దగ్గర అంటే మన కింద భాగంలో భూమధ్య ఈ పార్ట్ లో ఇంకొక లో ప్రెజర్ అనేది కొనసాగుతుంది. ఈ రెండింటికి నుంచి మనకు మాయిశ్చర్ ని తీసుకుంటూ మనకు ఆంధ్రప్రదేశ్ దగ్గర మనకు ఈ యొక్క తమిళనాడు అలాగే మనకు శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ ప్లేస్ దగ్గర కొనసాగుతున్న అల్పపీడనంలోకి తీసుకుని వెళ్తుంది. అంటే ఈ యొక్క సిస్టమ్ మొత్తం మనకి చూసుకుంటే మనకు హిందూ మహాసముద్రం, అరేబియన్ సీ అలాగే బంగాళాఖాతంలో మాయిశ్చర్ తేమ యొక్క బలమైనటువంటి తేమ గాలుని తీసుకుని మనకు ఉత్తర భాగం పై నుంచి వెళ్ళి బంగాళాఖాతంలోని ఉత్తర భాగం పై నుంచి వెళ్ళి ఆ తర్వాత మనకు కోస్తా దగ్గరికి వచ్చేసరికి మనకు దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లా దగ్గర ఉన్నటువంటి లో ప్రెజర్ లోకి ప్రెజర్ చేస్తుంది, పుష్ చేస్తుంది. సో ఇలా పుష్ చేయడం తోటి మనకు వర్షాలు అనేవి బాగా పెరగడం అనేది మనకు దక్షిణ కోస్తా, తమిళనాడు అలాగే మనకు శ్రీలంక దగ్గర పెరగడం అనేది జరిగింది. గత 24 గంటల నుంచి మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. సో ఈ విధంగా మనకి ఈ లో ప్రెజర్ అనేది ఫార్మింగ్ అవుతూ వస్తుంది. దీని యొక్క ఇంపాక్ట్ అనేది మనకు బాగా మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగ ప్రాంతాల్లో పడి ఉంది. దీని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు వర్షాలు అనేవి బాగా పడడం జరుగుతుంది.
అయితే ఈ లో ప్రెజర్ అనేది ఇలా ఫార్మింగ్ అవుతూ మనకు ఇది ఎలా కదులుతుందని చూసుకుంటే మనకు ఇది క్రమంగా మనకు శ్రీలంక పై నుంచి మనకు తమిళనాడు వైపుగా, తమిళనాడు నుంచి మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల వైపుగా, అంటే గత వీడియోలో చెప్పిన విధంగానే సర్క్యులేట్ అవుతూ పైకి రావడం అనేది జరుగుతుంది. ఇది పైకి కదులుతూ కదులుతూ మనకు బలహీన పడిపోతూ మళ్ళీ మనకు ఇది బంగాళాఖాతంలో వెళ్తుంది. ఇది బంగాళాఖాతంలో వెళ్ళిన తర్వాత మనకు ఎలాంటి కండిషన్ తీసుకొస్తుంది, మళ్ళీ మనకు వర్షాలను ఎలా మనకు ఇంక్రీజ్ చేస్తుంది అనేది చూద్దాం. అంటే మరో అల్పపీడనంగా ఇది మారుతుంది, అది ఎలా అనేది చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు అక్టోబర్ 24వ తేదీ అంటే 23వ తేదీ నైట్ నుంచి మనకు 24వ తేదీ లోపల మనకు ఇది ఇక్కడ చూస్తే ఈ చార్ట్ లోని ఇమేజ్ లో చూస్తే మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల దగ్గర నుంచి మళ్ళా బంగాళాఖాతంలోకి క్రమంగా మనకు సర్క్యులేట్ అయిపోతూ అంటూ మనకు అంటే మనకు లో ప్రెజర్ అంటే మనకు బే ఆఫ్ బెంగాల్లోకి వెళ్ళడం, అంటే బంగాళాఖాతంలోకి వెళ్ళి మళ్ళీ ఇది మనకు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఉన్నటువంటి మళ్ళీ ఇంకో సర్క్యులేషన్ లాగా మారుతూ అక్కడి నుంచి మాయిశ్చర్ తీసుకుంటూ మళ్ళీ ఇది మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర బెల్ట్ పైకి వెళ్తుంది. అంటే నెక్స్ట్ మనకు నవంబర్ 23, 24వ తేదీ నుంచి మనకు ఇది ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర కోస్తా జిల్లాల పైకి పడబోతుంది అనమాట. మరొక అల్పపీడనం లాగా మారి మనకు ఇది ఇంపాక్ట్ ని చూపించబోతుంది. మళ్ళా మనకు దక్షిణ కోస్తాలో పడిన తరహా వర్షాలు అనేవి మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలపై పడబోతున్నాయి. అంటే నవంబర్ 23, 24, 25 తేదీ ఈ 3 తేదీల లోపల మనకు ఉత్తరాంధ్ర ప్రాంతాలు, మధ్యాంధ్ర ప్రాంతాలు అంటే కృష్ణా, ఏలూరు, తాడేపల్లిగూడెం, అలాగే ఎన్టీఆర్, పల్నాడు, అలాగే అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలపై నవంబర్ 23, 24, 25 తేదీల్లో వర్షాలు అనేవి ఉండబోతున్నట్టుగా ఈ యొక్క లో ప్రెజర్ అంటే ఈ విధమైన సర్క్యులేషన్ రావడంతో ఉండబోతున్నాయి నుంచి డీటెయిల్ గా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మనకు అంటే రీసెంట్ గా మనకు ఈ రోజు కొనసాగుతున్నటువంటి బంగాళాఖాతంలోని అల్పపీడనం అనేది ఎలాంటి వర్షాలను మనకు కురిపిస్తుంది, మళ్ళా మనకు వర్షాలు అనేవి నెక్స్ట్ 48 అవర్స్ వరకు ఎక్కడ ఉండబోతుంది చూద్దాం. ఈ చార్ట్ లో ఈ ప్రొడక్షన్ మీరు అబ్జర్వ్ చేసుకుని చూసుకుంటే మనకు ఎక్కువగా మనకు వర్షాలు అనేవి మనకు రాబోయేటువంటి 24 నుంచి 48 గంటల్లో దక్షిణ కోస్తా అంటే ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్ లో ప్రొడక్షన్ కనిపిస్తుంది. అంటే మనకు బాగా రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్ ఇస్తున్నటువంటి పార్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగపు ప్రాంతం నెల్లూరు, ప్రకాశం, అలాగే మనకు పైన చూసుకుంటే ఒంగోలు, ఆ తర్వాత సింగరాయకొండ, ఉల్వపాడు, ఆ తర్వాత మనకు చీరాల, బాపట్ల ఈ ప్రాంతం దాకా కనిపిస్తుంది. చీరాల, బాపట్ల పై నుంచి వస్తే మనకు గుంటూరు, అలాగే మనకు కాస్త పైకి వెళ్తే కృష్ణ, ఈ విధంగా మచిలీపట్నము, అలాగే దివిసీమ ఈ ప్రాంతాల దగ్గరికి వెళ్తే నీలం రంగుతోటి మార్క్ అయినటువంటి కోస్తా భాగ ప్రాంతం అంతా కనిపిస్తుంది. ఇంకాస్త లోపల చూసుకుంటే అల్లూరి, అలాగే మనకు గుంటూరుకి లోపల మనకు పల్నాడు, అలాగే మనకు కాస్త లోపలికి చూసుకుంటే మనకు మార్కాపురము, అదే విధంగా చూసుకుంటే మనకు లోపల ఇంకొంచెం పైకి చూసుకుంటే అంటే ఇంటీరియర్ ప్లేసెస్ లోపల చూసుకుంటే వైట్ కలర్ తోటి ప్రజెంటేషన్ మార్క్ అయి ఉంది. అంటే మనకు తమిళనాడు పైన సారీ తెలంగాణ పైన ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ సరిహద్దు భాగాల దగ్గర మనకు గ్రీన్ వైట్ కలర్ తోటి సర్క్యులేట్ అయి ఉంది. అంటే అక్కడ మనకు తేలికపాటి జల్లులు, తుంపర్లు ఉంటాయని చెప్పేసి కనిపిస్తుంది. ఇక రాయలసీమ జిల్లాలోకి వస్తే మనకు నీలం రంగుతోటి వైట్ కలర్ తోటి ప్రొటెక్షన్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకు వర్షాలు అనేవి అక్కడక్కడ ఒక్కసారిగా జోరుగా పడడం, కొంచెం తగ్గుతూ ఉండడం, ఆకాశం బాగా మేఘావృతంగా ఉండడం అనేది కనిపిస్తుంది. తేలికపాటి నుంచి ఒక మోస్తరు అంటే అనంతపురము, సత్యసాయి, అలాగే మనకు హిందూపురము, మార్కాపురము, చిత్తూరు, తిరుపతిలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. కడపలో కూడా మనకు భారీ వర్షాలు ఉంటాయి. నంద్యాల కూడా ఎక్కువ వర్షాలు ఉంటాయి. కర్నూలులో కూడా మనకు ఒకటి రెండు చోట్ల మనకు భారీ నుంచి ఒక మోస్తరుగా అక్కడక్కడ మనకు వర్షాలు ఉంటున్నాయి. తెలంగాణలో అయితే కొంచెం తక్కువ. అంటే తెలంగాణలో మనకు దక్షిణ భాగ ప్రాంతం, మన ఆంధ్రప్రదేశ్ సరిహద్దును పంచుకునేటువంటి ప్రాంతాలంతటా మనకు ఆకాశం బాగా మేఘావృతంగా ఉంటే అక్కడ మనకు వర్షాలు అనేవి ఉండే పరిస్థితి ఉంది. ఉత్తర తెలంగాణలో వర్షాలు అనేవి లేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా మనకు తమిళనాడుకి పైన ఉన్నటువంటి పార్ట్ దగ్గర నుంచి దక్షిణ కోస్తా ప్రకాశం నెల్లూరు జిల్లాకి మధ్యలో ఉన్న పార్ట్ దగ్గర మనకు రాబోయేటువంటి 24 నుంచి 48 గంటలు ఎక్కువ వర్షాలు ఉంటాయి. అంటే మనకు తమిళనాడు దక్షిణ భాగం దగ్గర తక్కువ ఈ రోజు వర్షాలు అనేవి ఉండడం అంటే జరుగుతుంది. అంటే నాగపట్టినము, అలాగే మదురై, అదేవిధంగా మనకు రామేశ్వరము, శ్రీలంక గల్ఫ్ ఆఫ్ మన్నార్ ప్రాంతం దగ్గర తక్కువగా ఉంటుందని చెప్పేసి ఈ చార్ట్ ప్రొడక్షన్ లో కనిపిస్తుంది. అయితే ఈ విధంగా అనేది ఈ ప్రొడక్షన్ ఈ చార్ట్ అనేది మనకి ఇస్తూ ఉంటే మనకు వర్షాలు అనేవి నెక్స్ట్ 24 నుంచి 40 అవర్స్ లో నెల్లూరు, ప్రకాశం జిల్లాల దగ్గర భారీ స్థాయిలో ఉంటాయని చెప్తుంది. వర్షపాత సూచన అనేది వచ్చేటువంటి వారం రోజులు ఎలా ఉంటుందని చూద్దాం. ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకున్నట్లయితే మనకు రాబోయేటువంటి 24 అవర్స్ అంటే ఈ రోజు నుంచి మళ్ళీ నెక్స్ట్ మనకు 5 డేస్ లోపల అనేది చూసుకుంటే ఈ చార్ట్ లో నెల్లూరు జిల్లా దగ్గర మనకు గులాబీ రంగుతోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అదే విధంగా ప్రకాశం జిల్లా దగ్గర మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ మనకు నవంబర్ 23 నుంచి 25 తేదీ లోపల చూసుకుంటే మనకు మధ్యాంధ్ర జిల్లా నుంచి ఉత్తరాంధ్ర జిల్లా దగ్గర మనకు బాగా రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర అంటే కృష్ణా, పల్నాడు, ఏలూరు, అలాగే మనకు ఈ యొక్క ఎన్టీఆర్, అదేవిధంగా మనకు చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, అదేవిధంగా మనకు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, అలాగే విధంగా అంబేద్కర్ ఈ ప్రాంతాలు అంటే మనకు సముద్ర తీరం దగ్గర ఉన్నటువంటి కాకినాడ, పిఠాపురం ఈ భాగపు తీరం ప్రాంతాలంతటా మనకు శ్రీకాకుళం, విజయనగరం దాకా మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. అంటే మనకు రానున్నటువంటి ఒక వారం రోజుల లోపల మనకు వర్షాలు అనేవి మళ్ళీ మనకు దక్షిణం నుంచి మధ్యస్థ ఉత్తర భాగ ప్రాంతాలపై పడబోతున్నట్టుగా స్పష్టంగా ఈ ప్రొజెక్షన్ లో కనిపిస్తుంది. అంటే ఈ లో ప్రెజర్ యొక్క సర్క్యులేషన్ ఫార్మింగ్ అనేది ఇందాక మనం చెప్పుకున్న విధంగా సర్క్యులేట్ అవుతూ మనకు ఉత్తర డైరెక్షన్ లోకి వెళ్తూ మళ్ళీ మనకు ఆ ప్రాంతాన్ని మనకు బలంగా కొడుతుంది, ఢీ కొడుతుంది అని చెప్పేసి ఈ చార్ట్ లో ఈ ప్రొజెక్షన్ లో కనిపిస్తుంది. అంటే ఆ సర్క్యులేషన్ ఈ విధంగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. మరో నెక్స్ట్ ఇంకో చార్ట్ లో మనం ప్రొడక్షన్ అనేది ఎలా ఉందని చూద్దాం. అంటే మనకు వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది వచ్చేటువంటి వారం రోజులు అనేది చూసి డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ చార్ట్ లో ఈ ఇమేజ్ లో మనం చూసుకుంటే మనకు రాబోయేటువంటి ఒక 5 రోజుల లోపల మన వర్షపాతం ఎలా ఉంటుందని చూసుకుంటే నెల్లూరు నుంచి మనకు పైన మనకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం దాకా మనకు భారీ స్థాయిలో వర్షాలు ఉంటున్నట్టుగా చూపిస్తుంది. అంటే నెక్స్ట్ 24 నుంచి 48 అవర్స్ లో మనకు నెల్లూరు, కావలి, అలాగే ఒంగోలు, అలాగే మనకు చీరాల, బాపట్ల, ప్రకాశం జిల్లా మొత్తంపై మనకు భారీ స్థాయిలో వర్షాలు ఉంటున్నట్టుగా మనకు ఈ చార్ట్ లోని ప్రొడిక్షన్ కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే మనకు బ్లూ కలర్ తోటి డాట్ డాట్ గా కనిపిస్తున్న ప్రాంతం కావలి, ఒంగోలు, చీరాల, బాపట్ల మధ్యలో కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు గుంటూరు దగ్గర నుంచి మనం చూసుకుంటే విశాఖ, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, కాకినాడ, పిఠాపురము, యానాము, అలాగే విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల దాకా మనకు క్రమంగా వర్షాలు అనేవి పెరుగుతూ పోతున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రొడిక్షన్ లో కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా భాగాలంతటా మనకు 48 గంటల భారీగా వర్షాలు ఉంటాయి. ఆ తదుపరి నుంచి మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి మనకు వర్షాలు అనేవి ఇంక్రీజ్ అవుతూ రావడం అనేది జరుగుతుంది. అంటే మరో ఒక అల్పపీడనం లాగా మనకు బంగాళాఖాతంలో ఏర్పడి అది మనకు మధ్యాంధ్ర నుంచి ఉత్తరాంధ్ర బెల్ట్ పైకి వెళ్ళి అక్కడ మనకు బలంగా వర్షాన్ని కురిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక రాయలసీమ జిల్లాల్లో అలాగే మనకు పశ్చిమ భాగ ప్రాంత జిల్లాలో చూసుకుంటే మనకు వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి అడపదడపగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే భారీ స్థాయి వర్షాలు అనేవి రాయలసీమలో ఒకటి రెండు చోట్ల ఉంటాయి, మిగతా చోట్ల తక్కువగా ఉంటాయని చెప్పేసి ఈ ప్రొడిక్షన్ ఈ చార్ట్ లో మనకు స్పష్టంగా వచ్చింది. తెలంగాణలో కూడా మనం చూసుకుంటే వర్షాలు అనేవి తక్కువగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్ లోని ప్రొడిక్షన్ లో కనిపిస్తుంది. మొత్తం మీద మనకు చూసుకుంటే అల్పపీడనాలు అనేవి వరుసగా రాబోతున్నాయి. ఈ వరుసగా వచ్చే అల్పపీడనాలు కోస్తా భాగపు ప్రాంతాలని బలంగా తాకబోతున్నాయి. అంటే ఈ రీసెంట్ గా కొనసాగుతున్న అల్పపీడనం దక్షిణ కోస్తాపై ఇంపాక్ట్ ని చూపిస్తుంటే మరో నెక్స్ట్ 2-3 డేస్ లో వచ్చేటువంటి, అంటే నవంబర్ 23 నుంచి 24వ తేదీలో ఏర్పడేటువంటి మరో అల్పపీడనం మనకు మధ్యస్థం నుంచి ఉత్తర భాగం పైకి బలంగా తన ప్రభావాన్ని చూపించబోతున్నట్టుగా ఈ చార్ట్ లోని ఈ మోడల్లో మనకు ఏర్పడేటువంటి అల్పపీడన ప్రభావంతో కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మనకు రాబోయేటువంటి వారం రోజుల్లో మనకు వర్షాలు అనేవి మళ్ళీ ఇలాగే కొనసాగేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇది మనకు అల్పపీడనాల యొక్క ఇంపాక్ట్ కి అలాగే ఉన్న రాబోయేటువంటి వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఉంది, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.